అమీన్ పూర్ యాభై కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూమిని అక్రమ డాక్యుమెంట్ కబ్జాదారుల నుండి కాపాడండి. కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా బీరంగూడ గ్రామ ప్రజలు. అమీన్ పూర్ మున్సిపల్ బీరంగూడలో తొమ్మిది వందల తొంభై మూడు సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిలో అక్రమ దస్తావేజులతో ఎనిమిది వందల నలభై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు నాలుగు సర్వే నెంబర్ వేసుకొని తప్పుడు దస్తావేజులతో ఐదు వేల గజాలు సుమారు యాభై కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూమిని కాపాడాలని బీరంగూడ గ్రామ పెద్దలు అడెల్లి రవీందర్, కోకల శ్రీనివాస్, నందారం రమేష్ గౌడ్, ఇంద్రేశం ప్రకాష్, ఎడ్ల మల్లేష్, మకం మల్లేష్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు బీరంగూడ గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి కలెక్టర్కి మెమోరాండం సమర్పించారు. ఈ సందర్భంగా బీరంగూడ గ్రామ పెద్దలు మాట్లాడుతూ తప్పుడు డాక్యుమెంట్లతో కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూములు కబ్జా చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని కఠినంగా శిక్షించాలని, తక్షణమే అక్రమంగా నిర్మించి ప్రహరీ గోడను తొలగించాలని డిమాండ్ చేశారు. ఎనిమిది వందల నలభై రెండు ఎనిమిది వందల నలభై నాలుగు సర్వే నెంబర్తో ప్రభుత్వ భూముల్లో రిజిస్టర్ చేస్తున్న వారిపై మరియు సబ్ రిజిస్టర్పై చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు అదలి రవీందర్, నందరం రమేష్ గౌడ్, కోకల శ్రీనివాస్, ఇంద్రశం ప్రకాష్, షెడ్ల రాజమల్లేష్, మకం మల్లేష్, చిన్న వీరేశం శంకర్, బంటు రమేష్, బంటు ప్రవీణ్, పెద్ద వీరేశం, బంటు శివ, జ్ఞానేశ్వర్, నవీన్ మొదలగు వారు పాల్గొన్నారు.